ఒకరోజు కృష్ణుడు అర్జునుడికి దానగుణంలోని గొప్పతనాన్ని వివరించాలనుకుంటాడు. అప్పుడు భారీగా వర్షం కురుస్తుంటుంది. ఒక ముసలి బ్రాహ్మణుడు ధర్మరాజు దగ్గరకు వెళ్ళి, మహారాజా, నా భార్య అంత్యక్రియల కోసం నాకు అత్యవసరంగా ఎండిన కట్టెలు కావాలి అని అడుగుతాడు. ధర్మరాజు వెంటనే తన సేవకులను పంపిస్తాడు. కాని బయట కురుస్తున్న వానకు ఎక్కడా పొడికట్టెలు దొరకవు. బ్రాహ్మణోత్తమా, వర్షం తగ్గాక ఇస్తాను, ఇప్పుడు ఎక్కడా ఎండిన కట్టెలు లేవు అని ధర్మరాజు విచారిస్తాడు. తరువాత అదే బ్రాహ్మణుడు కర్ణుడి దగ్గరకు వెళ్ళి అదే కోరిక కోరతాడు. కర్ణుడు క్షణం కూడా ఆలోచించకుండా తను నివసిస్తున్న భవనం యొక్క గడపలను, అందమైన చెక్క తలుపులను గొడ్డలితో నరికి ముక్కలు చేసి ఇస్తాడు. మహారాజా, మీకు ఇవి ఇష్టమైన తలుపులు కదా అని బ్రాహ్మణుడు అడగ్గా, ఒకరి అవసరం తీర్చలేని తలుపులు ఉంటే ఎంత, లేకపోతే ఎంత? తలుపులు మళ్లీ చేయించుకోవచ్చు, కాని మీ కోరిక తీర్చకపోతే నా దాతృత్వానికి అర్థం లేదు అని కర్ణుడు సమాధానమిస్తాడు. లోకం దృష్టిలో వర్షం పడుతుంటే పొడికట్టెలు లేవు అనుకోవడం ధర్మం. కాని తన సొంత ఇంటినే ముక్కలు చేసి ఇచ్చేయడం కర్ణుడికి మాత్రమే సాధ్యమైన త్యాగం. అందుకే లోకం కర్ణుడిని దానవీర శూర కర్ణ అని పిలుస్తుంది.